కెమికల్ ఏదైనా క్యాన్సర్ కారకమయ్యే అవకాశం ఉంటుంది. సో మనకి ఏంటంటే life style modifications, especially city life తప్పకుండా దీనికి ఎంత ఎంతో కొంత యాడ్ చేస్తుంది. అంటే వీటిని క్వాంటిఫై చేయలేము నిజం చెప్పాలంటే. ఎంత హార్మ్ చేస్తుంది అనేది ఇప్పుడు అనేది కరెక్ట్గా ఇప్పుడు ఒక లక్ష మందికి మామూలుగా ఈ నాన్ స్టిక్ ప్యాను లక్ష మందికి పాతకాలం ప్యాను వాడి వీళ్ళని ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఫాలో అప్ చేస్తే తప్ప నిజంగా తప్పకుండా దీంతో అసోసియేషన్ ఉంటుందని చెప్పలేము. కానీ తప్పకుండా మైక్రో ప్లాస్టిక్సే కానివ్వండి, కెమికల్స్ కానివ్వండి, ఇప్పుడు ఎండోసల్ఫాన్ అని మామూలుగా రైతులు వాడుతున్న దగ్గర ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్తున్నారు. సో వీటి వల్ల ప్రతి కెమికల్ కెమికల్ కార్సినోజెనిసిస్ అంటారు దీన్ని, ఫిజికల్ కార్సినోజెనిసిస్ అంటారు. ఈ వీటి వల్ల క్యాన్సర్ వస్తుందనేది ఎప్పటి నుంచో మనకు తెలిసిన విషయమే. సో వీలున్నంత వరకు నేచర్కి ఈట్ ఫ్రెష్, ఈట్ లోకల్ అంటారు. లోకల్గా మనకు పండినవి, అంతే తప్ప వీటిని హైబ్రిడ్ ఇది చేస్తూ ప్రొడక్షన్ పెంచుతూ పెంచుదామని తొందర తొందరగా రైపన్ చేసి కమర్షియలైజ్ చేయడం, ఫుడ్ ప్రోడక్ట్ కమర్షియలైజేషన్ చేయడం అనేది ఏ ఏ విధంగానూ మంచిది కాదు. అది క్యాన్సర్ రావచ్చు, వేరే రోగాలు రావచ్చు. క్యాన్సర్ ఒకటే కాదు వీటి వల్ల వచ్చేది. సో పలు రోగాలు ఉంటాయి. ఇప్పుడు నేను క్యాన్సర్ డాక్టర్ని కాబట్టి క్యాన్సర్ గురించే మాట్లాడాల్సి వస్తుంది. సో లాంగ్ టర్మ్లో క్యాన్సర్ రాదని మాత్రం గట్టిగా చెప్పలేము. తప్పకుండా దీనివల్లనే, ఈ కెమికల్ వల్లనే క్యాన్సర్ వస్తుంది అనేది కొన్ని వాటికే అసోసియేషన్ ఉంది. అవన్నీ కూడా జనరల్లీ ఇండస్ట్రియల్ లెవెల్లో మనం వాడుతూ ఉంటే వాటిల్లో క్యాన్సర్స్ వచ్చే అవకాశం పెరుగుతూ ఉంటుంది. ఫుడ్ మెటీరియల్ అంటే ఇప్పుడు రెడ్ మీట్ అనేది definite risk factor. Red meat consuming పాపులేషన్స్లో కొలనిక్ cancer, మిగిలిన క్యాన్సర్స్ వచ్చే, స్టమక్ క్యాన్సర్ ఇవి వచ్చే అవకాశం క్లియర్గా బాగా పెరుగుతూ వస్తుంది. సో వెజిటేరియన్స్లో తక్కువ క్యాన్సర్స్ ఉంటాయా అని అంటే తప్పకుండా కొన్ని క్యాన్సర్స్ తగ్గుతాయి. అట్లా అని చెప్పి ఏమి తా తాగనోడికి లేకపోతే స్మోక్ చేయని వాళ్ళకి, ప్యూర్ వెజిటేరియన్స్, వేగన్స్కి క్యాన్సర్స్ రావంటే అది కంప్లీట్లీ అపోహ. ఎందుకంటే ఈ కణంలో వచ్చే మార్పు ఎవరికైనా రావచ్చు. ఇందులో మన బాడీని అబ్యూజ్ చేసిన వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ తప్పకుండా ఎక్కువ ఉంటాయి. దీన్ని రిస్క్ ఫ్యాక్టర్ అంటారు. రిస్క్ ఫ్యాక్టర్ అనేది, రిస్క్ ఎలిమినేషన్ అనేది మనకు వీలు పడదు. మనం మామూలుగా చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళకి వరకు అందరికీ క్యాన్సర్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో రిస్క్ మనం కొంచెం రిడక్షన్ చేయవచ్చు. రిస్క్ రిడక్షన్ అంటే ఈ life style modify modifiable life life style అంటారు. మాడిఫైయబుల్ అంటే ఇప్పుడు ఆల్కహాల్ మనం అవాయిడ్ చేయొచ్చు, టొబాకో అవాయిడ్ చేయొచ్చు, ఒబీసిటీ ఊబకాయం అవాయిడ్ చేయొచ్చు. ఒబీసిటీతో ఎన్నో క్యాన్సర్స్ ఉన్నాయి. గర్భసంచికి సంబంధించిన cancer, breast cancer, pancreatic cancer, ఇంకా పలు క్యాన్సర్లు డైరెక్ట్లీ ఒబీసిటీ ఒబీస్ అంటే లావుగా ఉన్న వాళ్ళనే ఎక్కువ ఎక్కువ వస్తాయి. కొన్ని అయితే నైంటీ పర్సెంట్ లావుగా ఉన్న వాళ్ళనే వస్తాయి. కాబట్టి ఇది ఇది మాడిఫై చేయాలి. మాడిఫై చేయడానికి మరి డిసిప్లిన్ ఫుడ్, ఇప్పుడు అదేదో కెమికల్ నుంచి వచ్చే ఫుడ్ అనే కాకుండా ఎక్సెస్ ఫుడ్ ఫుడ్ కన్జంప్షన్ కూడా క్యాన్సర్కి డెఫినెట్గా కారకం.